Hi friends, good morning. Welcome to my channel Raji blogs. నేను మీ Rajyalakshmiని. ఈరోజు మేము ఒక గుడికి వెళ్ళాము. ఆ గుడికి చాలా చాలా ప్రత్యేకత ఉందండోయ్. అదేంటంటే ఈ గుడి ప్రత్యేకత, ఈ గుడి స్వామి వెంకటేశ్వర స్వామి. ఈ పల్నాడు ప్రాంత ప్రజలందరూ కూడా సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరుడే ఇక్కడ వెలిశాడు అని అంత భక్తితో నమ్ముతారు ఈ స్వామిని. ఇంకొక విశేషం ఏంటంటే ఈయనకి పైకప్పు ఉండదు, ఈయనకు అవసరం లేదు నాకు, నేను ఇలానే ఉంటాను అని అంటారు. మేము దిగి ఇంకా ఇట్లా లోపలికైతే వెళ్తున్నాము. అసలు ఇంకా మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ చాలా బాగా వచ్చేవాళ్ళం. అప్పుడు మాది నర్సాపేట దగ్గర దేచవరము. నర్సాపేట నుంచి నగరకల్లు రోడ్డు మీదుగా పిడుగురాళ్ళ రూట్ వెళ్తుంటే తగులుద్ది అనమాట గుడి. ఇది నేతి వెంకన్న అంటారు ఈ స్వామిని. అలాగే మత్స్యావతారంలో దశావతారాలలో మొదటి అవతారమైన మత్స్య అవతారం అంటే చేప అవతారంలో వెలిసారనమాట ఇక్కడ. ఈయనది స్వయంభూగా వెలిసారు స్వామివారు ఇక్కడ. అసలు చూశారు కదా ఎంత పచ్చటి ప్రకృతి, అసలు భలే బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు బండి కట్టుకొని వచ్చేవాళ్ళు, పొంగల్ చేసేవాళ్ళు. అప్పుడు పొంగలి పెద్ద తప్పేళ్ళకి చేసేవాళ్ళండి. ఒక ఎలా వచ్చేవాళ్ళు అంటే ఉగాది నెలలో 5 వారాలు, ఉగాది రాబోయే ముందండి, ఉగాది పండక్కి ముందు ఉంటాయి కదా రోజులు, ఆ రోజుల్లో వారాలు శనివారం తప్పకుండా వచ్చేవాళ్ళు. మాకు గేదెలు పాడి పశువులకి ఈ స్వామి వెంకన్న స్వామి చాలా ప్రసిద్ధి. పిల్లల ఆరోగ్యాలు, పశువుల ఆరోగ్యాలు, పశువులు అన్నీ మంచిగా చూస్తారు ఈ స్వామి అని మీదు కట్టేవాళ్ళండి అమ్మ వాళ్ళు చిన్నప్పుడు. ఎట్లా అంటే డైలీ ప్రతిరోజు 4-5 రోజులు కానీ 9 రోజులు కానీ ఇలా వాడకుండా ఆ పెరుగుని అట్లా మజ్జిగ చేసి ఆ వెన్నపూస ఇంతైతే వస్తుంది. ఆ వెన్నపూస వచ్చిన డబ్బులతోటి ఆ ఖర్చుతోటే మళ్ళీ కాస్త నెయ్యి స్వామికి ఇచ్చేవాళ్ళు. అట్లా స్వామికి దగ్గరికి మాకైతే ఇంతేనండి మా ఊళ్ళో మేము అలా వచ్చేవాళ్ళు. అలా స్వామి దగ్గరకు వచ్చి ఆ స్వామికి నెయ్యి సమర్పించుకొని ఆయన్ని దర్శించుకొని వెళ్ళేవాళ్ళమి. వచ్చి ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళమి. వాటర్ ఉంటాయి చుట్టూ, ఈ స్వామి చుట్టూ నీళ్లు గలగల గలగల పారుతుంటాయి. అయితే అప్పుడు మేము పిల్లలప్పుడు కొంచెం మట్టి ఎక్కువ ఉండేది, బురద బురదగా ఉండేది. అయినా కానీ చికాకు అవి తెలియవు కదా ఆ వయసులో. అలానే వచ్చేవాళ్ళమి. వచ్చి శుభ్రంగా స్నానాలు అవి మునిగేవాళ్ళమి నీళ్ళల్లో. అక్కడ చేపిచ్చి అమ్మ వాళ్ళు మనల్ని మంచిగా చేసేవాళ్ళు, వచ్చేవాళ్ళం అనమాట. మేమైతే ఇలా వస్తున్నాము చూడండి, చాలా బాగా చేశారు కదా ఈ అలంకరణ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇంతకు ముందైతే ఇంకా అప్పుడు భోజనాలు ఏం ఉండవు, పొంగళ్ళు చేసేవాళ్ళు వచ్చి ఇక్కడ పొంగళ్ళు చేసి ఆ పొంగళ్ళు చూడండి చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు. వీళ్ళది ఇనపరాజుపల్లి అంట. అంటే ఇనపరాజుపల్లి అంటే ఇంకా మాది కారంపూడి దగ్గర కదా, వీళ్ళు ఇంకా వీళ్ళకి కూడా కారంపూడి, కాకపోతే ఇంకొంచెం ముందుకెళ్ళాలి. ఇనపరాజుపల్లి అంటే కారంపూడి నుంచి ఇనపరాజుపల్లి బస్సులు ఉంటాయి అన్నమాట. మంచిగా అట్లా అక్కడక్కడ నుండి చూసారుగా జనం ఎలా వచ్చారో బాబా అబ్బా. అసలు నాకైతే రెండు కళ్ళు చాలలేదండి, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు అంటే మాకు ఇక్కడ మా అత్తగారు ఊర్లో కూడా అలానే ఎన్నపూస మీదు కట్టి ఎన్నపూస తీసుకెళ్ళి స్వామివారికి ఇచ్చి ఆయన దర్శనం చేసుకొని అలా వచ్చేవాళ్ళం. ఇక్కడ ఇవన్నీ చెప్పులు వదిలే ప్లేసులండి. ఇంకా అట్లా వెళ్ళేవాళ్ళమి. ఇంక అక్కడి నుంచి అసలు అప్పుడేమి బస్సులు తక్కువ ఉన్నా కానీ బస్సులకి వెళ్ళరు అనుకుంటా, ఎందుకంటే బియ్యము పుల్లలు అన్నీ తీసుకొని వచ్చి పొంగల్కి పాలు వెన్నపూస కొబ్బరికాయలు మొక్కుబళ్ళు తీర్చేవాళ్ళు కదా. అందుకని ఎవరికి బళ్ళు వాళ్ళు కట్టుకొని వచ్చేవాళ్ళు. దగ్గర దగ్గర ప్రాంతాలు ఊళ్ళు కాస్త దూరమైనా కానీ చీకటితో లేసి అమ్మ రెడీ చేసి అందరినీ బండికి మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఆ సరంజామంతా వేసి మా అమ్మ నాన్న మేము అందరం అలా వచ్చి అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఆ హ్యాపీనెస్ అంతా ఇప్పుడు లేదు. అలా బండ్ల మీద ఎవరు రావట్లేదు, ఆటోలు కట్టుకొని ఏదో అట్లా వస్తున్నారు. ఇక్కడైతే మేము ప్రమిదలు వెలిగించి దీపాలు వెలిగించి చూశారు కదా ఎంత చక్కగా మేము వచ్చేసరికి వెలిగించే ఉన్నాయి. మేము కూడా వెలిగించామండి. ఇక్కడ మా అత్తయ్య మా చిన్నమ్మ ఇద్దరు వాళ్ళు, అత్తయ్య ఆమె మేనమామ భార్య ఆమె తోడుకోళ్ళు ఆమె అనమాట. ఇంకో ఆవిడేమో మా పిన్నమ్మ, అంటే మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి కూతురు, మా అమ్మకేమో పిన్ని కూతురు, నాకేమో పిన్ని. అంత ఇంకా ఆప్యాయతలు ఆ ప్రేమలు అన్నీ ఇంకా ఉన్నాయండి ఈ భూమి మీద. కాకపోతే కొంచెం కొంచెం తగ్గిపోతున్నాయిలే, ఒకరికొకళ్ళు తెలియకుండా పోతున్నాము పిల్లలు సిటీలలో పెరగటం మూలంగా. ఇవన్నీ ఈ కార్తీక మాసం శనివారం అండి, నిన్న మేము వచ్చాము. నేను వీడియో ఈరోజు రిలీజ్ చేస్తున్నాలే. అసలు ఎంత చక్కగా దైవ దర్శనం చేసుకున్నాము. ఇంకా మాకైతే నాకు పైన దేవుణ్ణి తీసుకొని ఇస్తారో తీసుకొనిరో, చాలా గుళ్ళల్లో ఫేమస్ గుళ్ళల్లో తీసుకొని ఇవ్వరు కదా వీడియోలు ఫోటోలు, అలానే అనిపిస్తుంది. ఇక్కడైతే ఇలా పూజలు చేసుకున్నాము. చూసారుగా ఎంత బాగుందో ఆధ్యాత్మికత అసలు వెళ్ళి విరుస్తుందండి. మనసు అయితే మనసు అసలు ఎంత సంతోషపడుతుందో నా మనసు నాకే ఇప్పుడు ఇలా మీకు చెప్తున్నా కానీ ఈ వీడియో గురించి ఇలాగా అని. ఇంకైతే చిన్నప్పుడు అలా చేసి ఇంక అమ్మోళ్ళు ఎవరు పెద్దవాళ్ళు ఉంటే పిల్లల్ని భుజాల మీద కూర్చోబెట్టుకునేవాళ్ళు. ఎక్కడ తొక్కిసలాట్లు ఇదైతావునని కొండకి ఎక్కేటప్పుడు పైకి వెంకన్న స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇప్పుడైతే అప్పుడు అంత డెవలప్ లేదండి అసలు, అంతా మట్టి రాళ్ళు గుల్ల కాళ్ళకి గుచ్చుకుంటూ ఉంటాయి. ఇప్పుడైతే మొత్తం బాగా డెవలప్ చేశారండి దేవస్థానం వాళ్ళు, దేవాదాయ శాఖ ఉంటుంది కదా, వాళ్ళు చక్కగా అంతా డెవలప్ చేసి ఎక్కడా కాలికి మట్టి కానీ రాయి కానీ ఏమీ గుచ్చుకోవట్లేదు. చక్కగా కొండపైకి ఎక్కాము. చూశారు కదా ప్రకృతి, ఆ చెట్ల మధ్య ఇదైతే షెల్టర్ అండి. వర్షాలు పడ్డా ఏమీ అవ్వకుండా ఉండటానికి అట్లా చేశారు. ఎంత బాగుందంటే అండి ఈ కొండని చూడని వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా అడవి వెంకన్న అంటారు, దేవరంపాడు అంటారు, నేతి వెంకన్న స్వామి అంటారు. అట్లా అన్ని రూపాలలో ఎవరికి ఇష్టమైన పిలుచుకున్నా పలికే స్వామి అండి మన వెంకన్న స్వామి. సాక్షాత్ ఆ తిరుమల వెంకటేశ్వరుడే ఇక్కడ వెలిశారు అని అందరూ భావిస్తూ ఉంటారనమాట. అలాంటి స్వామిని మనం దర్శించుకోవాలంటే చాలా ఎంతో పుణ్యం చేసి ఉండాలి, ఆయనే పిలుచుకోవాలండి. నేను 4 సంవత్సరాల నుంచి నేనైతే ఆయన స్వామి దర్శనానికి వెళ్ళలేకపోయాను, అటు ఇటు తిరుగుతా. అయితే ఎక్కువ ఏంటంటే మాకు తెలిసి అప్పట్లో ఉగాది పండగ ముందు రోజుల్లోనే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అలా కాదండి, ప్రతి శనివారము భోజనాలు ఉంటాయి. గుడికి వెళ్ళి దర్శించుకోవాలనుకున్న వాళ్ళు శనివారం తప్పనిసరిగా వెళ్తే మీరు దైవ దర్శనం చేసుకొని పైన కిందకు వచ్చేసరికి 12 నుంచి భోజనాలు అయితే స్టార్ట్ అవుతాయండి. చక్కగా పెడతారు మంచిగా. అసలు దేవుడి దగ్గరది మనకి చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇంకా అసలు ఆ రుచి ఏదో స్వామివారు మరి ఆ రుచిని ఇస్తారో ఏమో ఆ భోజనానికి, అంత మంచి రుచితోటి కమ్మగా తినేసి చక్కగా కాసేపు సేద తీరి ఇంటికైతే వస్తామండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చూశారు కదా నా సంతోషం అంతా ఎలా కనిపిస్తుందో మీకు నా ముఖంలో. ఇదిగోండి మా చిన్నమ్మ ఏమో మా అమ్మోళ్ళ చెల్లి, ఇదిగోండి ఏమేమో నాకు తోడుకోళ్ళు ప్లస్ మేనమామ భార్య అండి. ఇక్కడ అందరూ మా తోడుకోడళ్ళు అందరూ యాజ్ it is నాకు మేనమామ భార్య లేను, అలాగే తోడుకోడళ్ళు అయిపోయారు. చూశారు కదా వాళ్ళు కూడా అలా భక్తితోటి నమస్కరించుకుంటే ఒక కొంచెం సేపు తీసుకుంటాను అని చెప్పాను. అలాగే అని ఇంక ఇక్కడ దీపాలు అవి వెలిగించాక ఇంకా మేమైతే అదిగోండి ఇలా మెట్ల మార్గంలో పైకి స్వామివారిని చూసుకోవటానికి వెళ్తున్నాము. ఆయన దర్శనం చేసుకోవాలి కదా. ఇంకా మంచిగా ఇక్కడ కూడా దీపం అయితే వెలిగించాము ధ్వజస్తంభం దగ్గర. ఇంక ఈ మెట్ల మార్గం గుండా అయితే ఇంకా చిన్న చిన్నగా, ఎందుకంటే ఇంకా అలసిపోయినట్టున్నాం కదా, అట్లా ఎక్కామండి. ఇదిగోండి ఇది అయితే నువ్వు సంక్షిప్త స్థల పురాణం అండి, మీరు చదువుకోవచ్చు. ఈయన ఇక్కడ పాడి పంట అభివృద్ధి కోసం ఎన్ని ఈ స్వామివారిని బాగా కొలుస్తారు. ఇంకా వచ్చి పిల్లలకు కూడా మంచి జరిగిద్దండి. ఇక్కడ అసలు కోరుకున్న కోరికలు తీరుతాయి. ఈ వెంకన్న స్వామి అంటే అంత మహత్యం ఉందండి. ఇది ఇవాళదైతే కాదు, నేను ఎప్పటి నుంచో అమ్మల వాళ్ళ తరాల తరాల నుంచి చూస్తున్నారో ఏమో ఈ వెంకన్న స్వామిని. అదిగోండి విగ్రహ వెలిసిన స్వామి అండి ఆయన, మత్స్యావతారంలో వెలిసిన స్వామి. చూడండి కన్నుల పండుగ, మళ్ళీ మళ్ళీ దొరకదు ఈ వీడియో. తప్పకుండా అందరూ చూసి షేర్ చేసి కామెంట్స్ చేయాల్సిన వీడియోనండి. అదిగోండి మత్స్యావతారంలో వెలిసిన వెంకన్న స్వామి అనమాట ఈయన. ఇంకా చూసారుగా, ఈయనకైతే పైన కప్పు అయితే ఏమీ లేదు ఈయనకి. ఈయన అట్లా నాకు అట్లా వద్దు, ఎన్నిసార్లు వేసినా ఏదో పడిపోతుందనో ఏదో అని అప్పట్లో చెప్పేవాళ్ళు. ఇదిగోండి నేనైతే సీక్రెట్గానే తీసుకున్నాను అని కొంచెం తీసుకోమ్మా అన్నారు వాళ్ళు. స్వామివారి పాదాలండి ఇవి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకా ఆయన చాలేమ్మా ఫోటోలు కాదు కదా వీడియో కదా మళ్ళీ ఎందుకు అన్నారు. ఇదిగోండి ఇక్కడ అనమాట అసలు ఆయన స్వామిని మనం పెట్టి కొలుసుకునే దేవుడు. ఈ స్వామి ముందున్నారు, ఈ స్వామికి వస్తే వెనకలో ఆ స్వామి ఉన్నారు. తీనీలేదు ఎక్కువసేపు. ఈ చెట్టుకైతే చాలా విశిష్టత ఉందండి. ఈ చెట్టు పురాణం కూడా చాలా ఎప్పటి నుంచో ఉంది ఈ చెట్టు కూడా. అదిగో చూసారుగా, పిల్లలు పుట్టిన వాళ్ళు అలా కట్టి ఉయ్యాలు ఊపుతారు, మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు అలా మళ్ళీ పిల్లలు పుట్టాక కూడా వచ్చి ఈ చెట్టుకు నమస్కారం చేసుకొని కొబ్బరికాయలు అవి కొట్టి పూజలు అవి చేసుకొని వెళ్తుంటారు. ఇదిగోండి మేము కూడా ఇక్కడైతే మంచిగా దీపాలు అయితే వెలిగించాము, నమస్కారాలు చేసుకున్నాము ఈ చెట్టు తల్లికి. అంత మంచిగా ప్రతి దేవస్థానంలో ఒక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు ఎంతో పుణ్యం చేసుకొని అక్కడ పుడుతుంది. అవును మరి ఆ పూజలు అందుకోవటం కోసమే పుడతారు అని కొంతమంది ఉంటారు కదా, మంచి కోసం కొంతమంది పుట్టినట్లు. అట్లాగే పూజలు అందుకోవటం కోసం ఆ చెట్టు తల్లి అక్కడ పుట్టిందేమనుకున్నాము. ఇంక ఇలాగా కిందకు వచ్చేసి భోజనాలు అయితే మంచిగా పెడుతున్నారండి. చూశారు కదా, మేము కూడా ఆవురు ఆవురుమని ఆకలేస్తుంది, తినటానికైతే వెళ్తున్నాము. అసలు ఎక్కడెక్కడో భక్తులందరూ వస్తారండి. అసలు ఒక్కసారి మీరు కూడా వచ్చి చూడండి నేతి వెంకన్న స్వామిని, తిరుమలేశుడిని. సాక్షాత్ ఆ తిరుమలేశుడే ఇక్కడ వెలిసారండోయ్ వెంకన్న స్వామి గాను. చూసారా మరి, ఏమి లేనిది అసలు ఇప్పటిది కాదు. ఎంత చిన్న పిల్లప్పుడు కూడా జనం కిక్కిరిసి, నేను ఒకసారి మా పిల్లల్ని మా చిన్నమ్మాయిని తీసుకోకపోతే హా హా అంటే నిజంగా అండి మీరు చెప్తే నమ్మరు కానీ ఆ వెంకన్న స్వామి రూపంలోనే ఒక పెద్ద ఆయన వచ్చి నా పిల్లని భుజాల మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడండి. స్వామి దర్శనానికి తీసుకెళ్ళాడండి. దర్శనం అయ్యాక దించాడండి. ఇది సాక్షాత్ ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను. ఆయన పెద్ద ఆయన, ఆయన ఎవరో కానీ చల్లగా ఉండాలి ఆయన కుటుంబం. ఊపిరాడట్లేదు, చెమటలు పోసి. ఉగాది అంటే కాస్త చలి అది అంతా తగ్గి ఎండలు విపరీతం కదా ఉగాది ముందు రోజుల్లో, మధ్యాహ్నం టైంలోనే కదా మనము మన దగ్గర నుంచి వెళ్ళేటప్పటికి. ఇంకా అదిగోండి దిగేస్తున్నాము, ఇంకా చిన్నగా ఇంకా వెళ్దామని మెట్లయితే దిగుతున్నాము. ఆ రోజుల్లో అండి అంత ఉక్కపోస్తుంది. ఇంకా ఆయనైతే ఆ పెద్ద ఆయన అయితే పాపం ఎత్తుకున్నారండి. నేను మా తోడికోడలు మా చిన్నమ్మాయిని తీసుకుని పోతే గొడవ చేస్తుంటే పాపం అంటే 7-8 సంవత్సరాలు వచ్చినాయి అప్పటికి, కానీ తట్టుకోలేకపోయిందనమాట ఆ ఉబ్బకి. ఆయన ఎత్తుకొని పాపం దర్శనం అయ్యాక దించారండి. ఇంకా దిగేటప్పుడు అంత ఉండదండి, ఎందుకంటే ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా దూకినట్టుగా ఉంటాయి కదా మెట్లు, ఎక్కేటప్పుడు కష్టం కానీ ఇంకా బాగానే వచ్చాము. అట్లా ఇప్పటికీ మర్చిపోనండి. అందుకే నాకు నేతి వెంకన్న స్వామి అంటే, దేవరపాడు వెంకన్న స్వామి అంటే చాలా చాలా ఇష్టం అండి. వెళ్ళాలి వెళ్ళాలని మనసు తహతహలాడింది. ఇప్పటికి కూడా 4 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది స్వామివారిని దర్శనం చేసుకోక. ఈరోజైతే అదృష్టం కలిగింది. చూసారుగా ప్రకృతి, అసలు చెట్లు చుట్టూ నీళ్ళండి, వాటర్ ఉంటాయి. మీకు ఒక వింత చూపిస్తాను, ఆపకుండా స్కిప్ చేయకుండా చూడండి. అదిగోండి గోమాత దర్శనం కూడా ఇచ్చింది మాకు. వస్తుంటే చక్కగా ఎంత మంచిగా వచ్చిందో. నేను గోమాత తల్లికి నమస్కారం అయితే చేసుకున్నానండి, ఆశీర్వాదం పొందాను అమ్మవారిని. అదిగోండి అట్లాగా వీడియో ఉంది కదా, సెల్ ఉంది కదా, తీస్తున్నాగా అట్లా అయితే వెళ్ళింది. నాకు ఎదురుగా వచ్చిందండి, నాకు చాలా హ్యాపీ అయ్యింది. వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టం కదా గోమాత. చూసారా పెద్ద ఆయన కూడా ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇవిగోండి వాటర్ అయితే ఇలా ఉంటాయి. అప్పుడు మా చిన్నప్పుడు కూడా వాటర్ అయితే ఇలాగే ఉండేయండి. కాకపోతే ఏంటంటే అటు చుట్టూ మట్టిగా నేల ఉండేది. ఇప్పుడైతే సిమెంట్ చాలాతో కట్టించారు, కానీ అప్పుడు మట్టిగా నేల ఉండేది. ఆ మట్టిలో గిన్నెలలో గుండానే ఒక దారి లాంటిది ఏర్పరిచి చిన్న చిన్న రాళ్ళు వేసి మెట్లకి అలా వెళ్ళి స్నానాలు చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇబ్బంది లేదండి, మెట్లు కట్టారు ఎక్కడికక్కడికి, కింద కూడా బాగా ఇది చేశారు. అదిగోండి మా పిన్ని వెళ్ళి కాస్త చేస్తుంది. ఇప్పుడు మీకు ఒక విచిత్రం, ఒక వింత చూపిస్తానండి నేను. వీడియో అయితే స్కిప్ చేయకుండా. అదిగోండి పాము, పాము చూశారుగా, అదిగో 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 అదిగోండి. ఇగోండి ఇక్కడ చేపలు కూడా ఉన్నాయి. ఇగో మత్స్య అవతారంలో వెలిసారు కాబట్టి ఈ పిల్లలు ఇద్దరైతే ఆంటీ మమ్మల్ని తీస్తున్నావా తీస్తున్నావా అని వాళ్ళు చూడండి ఎలా ఫోజులు ఇచ్చారో పిల్లలిద్దరూ. నేను తీస్తున్నారా మిమ్మల్ని అని చెప్పి తీశాను. వాళ్ళు కూడా హ్యాపీగా ఫోజ్ అయితే అలా ఇచ్చారు. ఇంకైతే వస్తున్నాము, వస్తుంటే ఇంకా దారిలోకి వస్తున్నాము వెళ్ళటానికి. ఇదిగోండి ఇక్కడ నుంచి చూశారు కదా, ఇదంతా కూడా ఏంటంటే అట్లానే పిల్లల్ని తీసుకొని వస్తే సరదాగా పిల్లలు ఆడుకోవటానికి ఇది పార్క్ అండి. అప్పుడైతే మేము పిల్లలప్పుడైతే ఇవన్నీ లేవండి. ఇప్పుడు పిల్లలు చాలా అదృష్టవంతులు. చూశారు కదా ఎలా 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 ఎంత మంచిగా ఉందో. లోపలికైతే పోదాం పదండి, అదంతా చూపిస్తాను మీకు. అయితే ఎంట్రీ టికెట్ అయితే ఇక్కడ లేదు, అక్కడ తీసుకోలేదా అని అడిగారు. మేమేం లోపలికి రావట్లేదులే బాబు, పిల్లలు లేరు, నేను ఓకే వీడియో తీసుకుంటున్నాను అని చెప్పాను. అలాగమ్మా ఓకే అన్నారు అక్కడ ఉన్న వాళ్ళు. ఇంకైతే చూడండి వెళ్తున్నాను లోపలికి.
చూడండి, నామం, శంఖం, చక్రం అన్నమాట కనిపిస్తున్నాయా? ఇటువైపు ఏమో చక్రం, ఇటువైపు ఏమో శంఖం, పైన ఏమో నామంతో అలా కట్టారనమాట. రాతిని మలిచారనమాట. ఇదిగోండి లోపలికైతే ఇలా వచ్చాను. ఇంకా అక్కడ ఉయ్యాలలు ఊగుతున్నారు అట్లా పిల్లలు. ఇక్కడైతే ఐస్ క్రీమ్లు అమ్ముతున్నారు. చాలా సరదాగా ఉంది. కాకపోతే ఇంకా పొద్దున్నే వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయి ఉంటారు పిల్లల్ని తీసుకొని. ఇదైతే కనుక చాలా ప్లేస్ ఉంది కాబట్టి ఈ స్వామికి పర్యాటక కేంద్రంగా కూడా ప్రభుత్వం వాళ్ళు తీర్చిదిద్దొచ్చు మంచిగా. ఎందుకంటే వస్తున్నారు కదా జనము, వాటర్కి ఇబ్బంది లేదు. పక్కన మరి గుడి కూడా మంచి ఫేమస్ టెంపుల్, అందరికీ ఇష్టమైన గుడి మరి అంతే కదా. చూశారు కదా. ఇంకా మేమైతే ఇంక వెళ్ళిపోతున్నామండి. హాయ్ అండి, బాయ్ అండి. వీడియో నచ్చితే.